మంచి కామెంట్స్ పెట్టేవాళ్ళు, చాలా విలువైన కామెంట్లు పెట్టేవాళ్ళు కూడా చాలామంది ఉంటారు, ఆనిముత్యాలు చాలామంది ఉంటారు. అది వాళ్ళ వ్యక్తిత్వం.
ఓకే,
చెత్త కామెంట్స్ చేసేవాళ్ళు ఎస్పెషల్ ఏంటంటే మన తెలుగు వాళ్ళు నంబర్ 1 స్థానాన్ని సాధించారంట చెత్త కామెంట్లు పెట్టడంలో భారతదేశం మొత్తం మీద.
మీరు సర్వే చేసారా ఏంది?
It is survey చేస్తుంటారు కదా, social media surveys
social media సర్వేలు చేస్తుంటే మీకు ఎవరు చెప్పారు ఆ మాట?
చెప్తారు. నేను ఇన్ఫర్మేషన్ తీసుకుంటా కదా, నేను పాలిటిక్స్ గురించి మాట్లాడేటప్పుడు మొత్తమే నా ఇంటికి రాదు కదా, నేను I take information.
నేను తీయొద్దు తీయొద్దు అని అనుకుంటున్నా, పదే పదే మీరు 2-3 సార్లు నోట్లకించి పాలిటిక్స్ అనే పదం తీస్తున్నారు.
Life is politics.
Successful అయిన పర్సన్ పాలిటిక్స్ గురించి మాట్లాడితే ఓకే, మీరు సక్సెస్ కాలేదు, మీకు అచ్చు రాలేదు, మీకు ఐ రాలేదు, రాజకీయం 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 రాజకీయం.
ఏం అచ్చు రాలేదు, ఏం అచ్చి రాలేదు, ఎవ్రీవేర్ రాజకీయమే కదా. సో ప్రతి ఒక్కరు I hate politics అంటారు. వాళ్ళ జీవితంలో చేసేవన్నీ పాలిటిక్సే. పొద్దున్న లేచిన దగ్గర నుంచి వాళ్ళ ఉద్యోగంలో చేసేవి పాలిటిక్సే.
వాళ్ళ కండువాలు ఉండయి. ఇప్పుడు సుమన్ ఉన్నాడు, సుమన్ నాతో రాజకీయం చేస్తుండొచ్చు కానీ ఆయన కండు వేసుకోలేదు.
That is political party.
ఆయన మీరు ఫక్తు రాజకీయవాదిగా ఒక మంచి కండువా వేసుకొని, ఒక కలర్ఫుల్ కండువా వేసుకొని పార్టీలో చాలా యాక్టివ్గా తిరిగారు.
నేను వేసుకున్నాను.
కానీ పార్టీ పక్కన పెట్టిందా మిమ్మల్ని?
అవును, పార్టీ పక్కన పెట్టిందా అంటే పార్టీ ఎప్పుడు పక్కన పెట్టదు. పార్టీ is different, పార్టీలో ఉన్న మనుషులు is different. ఎందుకంటే నేను ఎప్పుడు పార్టీని తిట్టాను, ఎందుకంటే నాకు ఇప్పటికీ పార్టీ యొక్క సిద్ధాంతాలను ఇష్టపడి ఉన్నాను కాబట్టి నేను నా కండువా మార్చలేదు. పక్క పార్టీ వాళ్ళు,
పార్టీలో ఉండేటోళ్ళు అంటే మీరు బీజేపీ పార్టీ మేడం, ఇక ఓపెన్గా మాట్లాడుతూ
బీజేపీ పార్టీ కాదు, భారతీయ జనతా పార్టీ, పార్టీ పార్టీ అని ఉండదు.
సరే, ఓకే ఓకే, మీరు బీజేపీ లీడర్ కదా, బీజేపీకి మంచి సిద్ధాంతాలు ఉంటాయి, కట్టుదిట్టమైనటువంటి సిద్ధాంతాలు ఉంటాయి. దాంట్లో చేరేటోళ్ళు లేకపోతే చేరాలనుకునేటోళ్ళు ఆ సిద్ధాంతాలను ఫాలో అవుతేనే ఇందులోకి రండి అన్న నిబంధనలు కూడా ఉంటాయి కదా. మరి మీరు అందులో ఉండేటోళ్ళు కొంతమంది కరెక్ట్గా లేరు అన్నట్టుగా అంటున్నారు కదా, అది ఎట్లా సాధ్యమైంది?
డెఫినెట్గా కదా, మనుషులందరూ ఒకటే కాదు కదా, మనుషుల నేచర్ అంతా ఒకటి కాదు కదా. ఇంకా అలా అయిపోతే అందరు దేవుళ్ళు అయిపోరు. ఇంకా వాళ్ళందరికీ మనం గుళ్ళు కట్టేసి వెళ్ళిపోయి కాళ్ళు మొక్కేసేయము. మనం వయసుని బట్టి కొంతమందికి గౌరవం ఇస్తామే తప్ప వాళ్ళు దేవుళ్ళు అని చెప్పేసేసి ఇవ్వము. ఎండ్ ఆఫ్ the day అందరూ మనుషులే. సో పార్టీ సిద్ధాంతాలు 100% ఫాలో అవుతుంటారా అంటే I don't comment 100% వీళ్ళందరూ ఫాలో అవుతున్నారు. ఈరోజు ఈ కండువా, రేపు ఇంకో కండువా, పదవిస్తే ఇందులో ఉంటారు, ఇవ్వకపోతే ఇంకో కండువా కప్పుకొని వెళ్ళిపోతారు. రంగురంగుల కండువాలు కప్పుకొని వస్తూ ఉంటారు, పదవుల కోసం వస్తారు. నేను పార్టీలో ఉండి పదవి అడిగానే తప్ప ఇవ్వలేదని చెప్పి పార్టీ కండువాని తీసి పక్కన పడేయలేదు.
ఇప్పుడు కన్ను ఉన్నట్టేనా మీ మెడల?
ఆబ్వియస్లీ ఉంది, మీకేమన్నా డౌటా?
అడుగుతున్నా నేను, నాకు తెలియక.
నేను ఆరెంజే, నేను ఆరెంజ్ కండువాని. నేను వెళ్ళిపోయేదాన్ని అంటే 2020లోనే పక్క పార్టీ ఆఫర్ చేస్తే వెళ్ళేదాన్ని.
అనవసరంగా మీరు పాలిటిక్స్కి వచ్చి తప్పు నిర్ణయం తీసుకున్నారు మీరు అని అంటే ఏమంటారు మీరు?
Everybody is commenting on that. Everybody అనండి, ఒక హార్డ్లీ 20% పీపులే మీరు రాజకీయంలోకి వచ్చి చాలా పెద్ద తప్పు చేశారు, that's why we hate you. So నేను బీజేపీలో ఉంటే హేట్ చేస్తున్నారు, ఎందుకంటే వాళ్ళకి బీజేపీ నచ్చలేదు కాబట్టి. అదే వాళ్ళ పార్టీలో ఉంటే వాళ్ళ వాళ్ళు ఇష్టపడతారు, మిగిలిన వాళ్ళు హేట్ చేస్తారు.
సో నేను ఇక్కడ ఏమంటున్నా అంటే మీకు నచ్చిన పని చేయటానికి నేను ఇక్కడ లేను, నాకు నచ్చిన పని చేయటానికి ఉన్నా. Because ఇది నా లైఫ్. నేను రాజకీయంలో ఉండాలా, సినిమా ఇండస్ట్రీలో ఉండాలా, అసలు అన్నీ వదిలేసేసి ఏ IT job చేసుకోవాలన్నది మీరు డిసైడ్ చేయకూడదు. క్రాంతి అనవసరంగా ఎందుకు ఈ క్వశ్చన్ చేసేటటువంటి ఇలాంటి ఒక జాబ్ తీసుకుంటున్నావు, ఎక్కడ పోయే సాఫ్ట్వేర్ ఉద్యోగం చేసుకోవచ్చు కదా అని చాలా తప్పు చేసినావు తెలుసా పబ్లిక్ మీడియాలో క్వశ్చన్. నేనంటే ఏమంటా,
మీరంటున్నా, మీరు ఒక్కరంటే నేను ఏమన్నాను, మీలాంటి వాళ్ళు ఒక 1000 మంది 2000 మంది అని అంటే ఖచ్చితంగా నా ప్రవర్తన మార్చుకుంటా.
మీకు సరైనటువంటి వ్యక్తిత్వం లేదు, మీ లైఫ్ మీద మీకు క్లారిటీ లేదు అని అర్థము.
నాకు వ్యక్తిత్వం లేదు, నాకు వ్యక్తిత్వం, నాకే క్లారిటీ లేదు.
ఎస్, ఎందుకంటే 1000 మంది చెప్తే మార్చుకునే ఒపీనియన్ అంటే నువ్వు జనం కోసం బతుకుతున్నావు, నీ కోసం బతకట్లే.
అవునా? అవును, జనం కోసమే బతుకుతున్నా నేను.
నేను జనం కోసం బతకను, నా కోసం బతుకుతా. ఆ బ్రతికే దాంట్లో జనాలకి మంచి వినండి, let me finish, నన్ను పూర్తి చేయనివ్వరా మీరు?
నీకోసం బతికేటప్పుడు మాట్లాడండి మాట్లాడండి.
నేను బాగుంటే జనానికి మంచి చేస్తా, ఇది నా మంచి ఉద్దేశం. నేను పవర్లో ఉండి నేను పొజిషన్లో ఉంటే ఒక why politics అనేది చాలా నోబెల్ జాబ్. ఎంత మంచి పని చేసినా అప్రిషియేషన్ కాకుండా అసహ్యాన్ని రిసీవ్ చేసుకునేటటువంటి జాబ్. థూ అంటే తుడి చేసుకొని పోవడం అంటే సిగ్గు లేకపోవడమే కాదు, గ్రాటిట్యూడ్ లేని జాబ్. ఎవరన్నా ఒక మంచి పని చేస్తే బాబు చాలా బాగా చేసావు కంగ్రాచులేషన్స్ అంటారు, అభినందన తెలియజేస్తారు. కానీ ఎంత పని చేసినా ఏం బీకినావు నువ్వు అని విమర్శించే ఒకే ఒక్క జాబు పాలిటిక్స్. మన సొంత డబ్బులు, ఇప్పుడు నేను చెప్తా, నా సొంత డబ్బులు, నా సొంత సమయం. 6 ఏళ్ళైంది నేను వచ్చి. అండ్ ఒక ఆడపిల్లకి ఈ 6 ఏళ్ల వయసు సమయం చాలా విలువైంది. ఇవన్నీ నేను ఖర్చు పెట్టుకొని ఇంతమంది ద్వేషాన్ని కూడా మూటగట్టుకొని మళ్ళీ నేను నవ్వుతూ ఉన్నానంటే ఏదో ఒకరోజు నేను మనుషులకి మంచి చేయాలన్న ఒకే ఒక్క ఉద్దేశం. నేను బాగాలేకపోతే నేను ఎలా మంచి చేస్తాను? ఇప్పుడు నాకు పొజిషన్ లేకపోతే నేను ఎలా మంచి చేస్తాను? నేను కూడా ఓటర్నే కదా అందరిలాగా. సో నాకంటూ పొజిషన్ ఉంటే ఆ ఓటర్లకు నేను ఏమన్నా మంచి చేయగలను. అది ఏదో ఎమ్మెల్యేలో ఎంపీలో అయిపోవాలని కాదు, ఏదో ఒకటి నేను పార్టీలో స్పోక్స్ అడిగా, ఆనెస్ట్లీ చెప్తున్నాను. ఎందుకంటే నాకు వచ్చిన పని అది. కుక్క చేసే పని కుక్క చేయాలి, గుర్రం చేసే పని గుర్రం చేయాలి. నాకు వచ్చిన పని ఏంటంటే I have subject knowledge, నేను మాట్లాడగలను, నేను స్పోక్స్ అడిగా. ఎందుకంటే పార్టీ యొక్క సిద్ధాంతాలు సెంట్రల్ గవర్నమెంట్ రాష్ట్రాలకు ఏమిస్తున్నాయని చెప్పగలిగే బాధ్యత స్పోక్స్దే కాబట్టి. ఇవ్వలేదు అందుకని నేను కండువా పీకేసి వెళ్ళిపోలేదు. పక్క పార్టీ వాళ్ళు పిలిచారని పిలిచారు, ఏమిచ్చింది మీ పార్టీ అని నిలదీస్తే కూడా నాకు జాయిన్ అయిన 10 నెలల్లో ఎమ్మెల్యే సీట్ ఇచ్చిందండి. నాకు నా పార్టీ అంటే గౌరవం ఉంది, చాలా thanks అండి పిలిచినందుకు అని మర్యాదగా చెప్పి వచ్చిందని నేను. సో పార్టీ వాళ్ళు పక్కన పెట్టారా, జనాలు హేట్ చేస్తున్నారా?
ఓకే.
జనాలు హేట్ చేస్తుంటే నేను అభిప్రాయం మార్చుకుంటే ఇది కూడా చెప్తాను. ఇప్పుడు సోషల్ మీడియా వదిలేసేయండి, ముక్కు మొహం మొహాలు చూపించకుండా కమెంట్ చేసే వాళ్ళ గురించి నేను పట్టించుకోను. నా ఫ్రెండ్ సర్కిల్లో, my own friend circle join అయినప్పుడు చాలామంది హేట్ చేశారు, చాలామంది, నంబర్ ఆఫ్ పీపుల్. హార్డ్లీ ఒక నలుగురేమో గుడ్ డెసిషన్ అన్నారు. ట్రస్ట్ మీ అండి, రెండోసారి మళ్ళీ మోడీ గారు PM అయిన తర్వాత, మాధవి నువ్వు చాలా మంచి నిర్ణయం తీసుకున్నావు తెలుసా పార్టీలో జాయిన్ అయ్యి, అండ్ ఈ పార్టీలో ఉండి నువ్వు చాలా చాలా మంచి పని చేస్తున్నావు, ఇప్పటికీ నువ్వు మారలేదు చూడు, we appreciate you అంటారు.